శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ రుద్రపాశుపత సహిత శతచండీయాగ మహోత్సవములు 7 రోజుల పాటు ఘనంగా జరిగాయి. చండీ అనుగ్రహం, గురువుల అనుగ్రహంతో ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ కొడుకుల సోమేశ్వర శర్మ సిద్ధాంతి గారిచే లోక కళ్యాణం కోరుతూ శ్రీ రుద్రపాశుపత సహిత శతచండీయాగం శ్రీ శైవ మహాపీఠం శ్రీశైల క్షేత్రమున అత్యంత వైభవోపేతంగా జరిగింది. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలోని శ్రీ శైవ మహాపీఠం నందు శ్రీ రుద్ర పాశుపత సహిత శతచండీయాగ మహోత్సవములు జూలై 15వ తేదీ నుండి జూలై 21వ తేదీ వరకు వైభవోపేతంగా జరిగాయి. అన్ని రాసుల వారికి, నక్షత్రాల వారికి సకల శుభాలు జయాలు కలిగించే ఈ యాగం వలన నరఘోష, గ్రహదోషము, శత్రుపీడనం తొలగిపోవుట, ఉద్యోగ అభివృద్ధి, భార్యాభర్తల అన్యోన్యత, సంతానం కలుగటకు, విద్యార్థులకు ఉన్నత విద్యాయోగము, సకల కార్యములు జయించుటకు, సకల వ్యాపారములందు జయము, ధనధాన్యములు అభివృద్ధి కొరకు ఈ కలియుగమున చండీ వినాయక అనుశాస్త్ర ప్రమాణమును అనుసరించి శ్రీ శైవ మహాపీఠం శ్రీశైల క్షేత్రమున అత్యంత వైభవోపేతంగా 7 రోజుల పాటు నిర్వహించారు. సప్తాహ్నిక దీక్షతో చండీ అనుగ్రహం, గురువుల అనుగ్రహం పొంది ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ కొడుకుల సోమేశ్వర శర్మ సిద్ధాంతి గారిచే లోక కళ్యాణం కొరకు అమ్మవారి అనుగ్రహం సమస్త జనులకు కలగచేయాలనే సంకల్పంతో శ్రీ రుద్రపాశుపత సహిత శతచండీయాగం విజయవంతంగా జరిగింది.
ఈ నెల 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు మహారుద్ర సహిత శతచండీ యాగం నిర్వహించడం జరిగింది. 7 రోజుల పాటు శ్రీశైల పుణ్యక్షేత్రంలో సాయి మహాపీఠంలో ఋత్వికుల మధ్య ఎంతో ఘనంగా నిర్వహించారు. దీనివల్ల లోక సమస్త సుఖినో భవంతు, ప్రపంచ కళ్యాణార్థం అందరూ బాగుండడానికి, వివాహం కాని వారికి వివాహం, ఆరోగ్యం కోసం, ఉద్యోగం, వ్యాపారం, సమస్త దోషాలు పోవడానికి ఈ యాగం నిర్వహించాం.
ఈ రోజున చక్కగా గురుగారు చెప్పినట్టుగా ఈ నెల 15వ తారీఖు నుంచి ఆషాఢ శుద్ధ నవమి దగ్గర నుంచి పౌర్ణమాసి దాకా ఈ చక్కగా ఈ యాగం జరిగింది. ఆ శ్రీరుద్ర సహిత శతచండీ యాగం కార్యక్రమం చక్కగా జరిగింది, అత్యంత వైభవంగా జరిగింది. ఎవరికి మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికలన్నీ సిద్ధించాలని లోక కళ్యాణార్థం, ఇదంతా కూడా లోక కళ్యాణార్థం బ్రహ్మశ్రీ అలాగే కొడుకుల సోమేశ్వరరావు గారు, కుమార్ గారి బ్రహ్మత్వంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
సాయి అశ్విని గారి దంపతుల యొక్క ఆధ్వర్యంలో శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా శ్రీరుద్ర సహిత శతచండీయాగ మహోత్సవం పూర్తి చేసుకొని లోక కళ్యాణం కొరకు అందరూ కూడా క్షేమంగా ఉండి అందరికీ కూడా ఏవైతే కోరికలు ఉంటాయో అట్లాగే అరిష్టాలన్నీ తొలగిపోయి వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, ఒకటిని కాకుండా అమ్మ అన్నీ కూడాను అమృతధారగా లోకంలోని ప్రజలందరికీ కూడా కురిపించాలని చెప్పని మంచి సంకల్పంతో ఆ దంపతులిద్దరు కూడాను లోక కళ్యాణం కొరకు ఆచరించినటువంటి కార్యక్రమం పరిపూర్ణమైనది.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.